జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః, జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై వారాహి, వందేమాతరం. వీక్షకులకందరికీ నమస్సుమాంజలు. ఈరోజు పొద్దున్న లేవగానే వచ్చిన వార్త చాలా కలిసివేసింది. నన్ను ఎంతో అభిమానించే ప్రియమిత్రుడు, కాపు ఒంటరి బలిజ ఐక్యవేదిక నాయకుడు, ఎన్నికల్లో కూటమి విజయం కోసం, ముఖ్యంగా జనసేన విజయం కోసం ఎంతో కృషి చేసిన దాసరి రాము గారి కుమార్తె ప్రియాంక క్యాన్సర్తో మరణించిందని చాలా కలిసివేసింది. ఆయనకి మద్దతుగా అందరూ నిలబడి ఆయనకి మనోధైర్యాన్ని ఇవ్వాలని, ఆ కుటుంబం ఆయన పూర్వంగా ఆయన ఈ బాధ నుండి త్వరగా బయటపడాలని కోరుకున్నాం. ఇంత బాధ ఉండి కూడా, ఇంట్లో అంత సమస్య ఉండి కూడా ఆయన ఒక ఉద్యమ నాయకుడిగా తిరిగారంటే ఆయనకి శతకోటి వందనాలు. ఇంకా ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడడం ఒక ఎత్తు, ముఖ్యంగా ఇది మిగిలిన వాళ్ళందరికన్నా నారా చంద్రబాబు నాయుడు గారికి సవాల్తో కూడుకున్న పదవి, ముఖ్యమంత్రి పదవి. ఇంత ఛాలెంజెస్ ఎప్పుడు గతంలో ఎప్పుడు కూడా ఆయన ఎప్పుడు ముఖ్యమంత్రి అయినా ఆయన ప్రమాణాలు నిర్దేశించుకుని పనిచేశారు. కానీ ఈసారి వచ్చిన ఛాలెంజెస్ చాలా గట్టివి. ఇటు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి రీత్యా, దీని రీత్యా దాని నుండి గట్టెక్కడానికి ఆయన ఆలోచించాల్సినవి అమరావతి రాజధాని, పరిశ్రమల కల్పన, ఇక్కడ ఉపాధి కల్పన, వీటి మీద ప్రధానంగా ఉండి పటిష్టపరచుకోవాల్సింది పోయి P4 అనే కార్యక్రమం ప్రవేశపెట్టారు. P4 అనే కార్యక్రమం ఏంటంటే, ఇక్కడ బాగా ఉన్నవాళ్ళు లేని వాళ్ళు ప్రోత్సాహం అందించడం. అసలు మనం ప్రభుత్వం లేదా ఏదైనా సంస్థలు ఏంటంటే ఉపాధి కల్పన, సంపాదించుకొని అవకాశాలు కల్పించి వాళ్ళు అందులోంచి సంపాదించుకొని పైకి రావాలి. కానీ డబ్బున్న వాళ్ళు లేని వాళ్ళకి సహాయం చేసి పైకి తీసుకురావడం అన్నది ఇది వినడానికి కొంచెం ఇదిగా ఉంటుంది. మనం ప్రాధాన్యత క్రమంలోని ఉపాధి కల్పన వాటి మీద దృష్టి పెట్టాలి. పరిశ్రమల కల్పన, టూరిజం డెవలప్మెంట్, ఇలా ఇన్ని ఉపాధి కల్పిస్తే వాళ్ళ సంపాదన వాళ్ళు సంపాదించుకుంటారు. అంతేగాని ఉన్నవాళ్ళు లేని వాళ్ళని ఇది ఇక్కడ ఇందులో రిజిస్ట్రేషన్లో మొత్తం అందరినీ ఎన్రోల్ చేస్తున్నారు. ఇది ఎలా ఉంటుందంటే, గత ప్రభుత్వంలోని ఆడుదాం ఆంధ్ర ప్రోగ్రాం పెట్టింది. ఇందులో ఆటగాళ్ళు ఎన్రోల్మెంట్, సచివాలయంలో టార్గెట్లు పెట్టారు వాలంటీర్లు వాళ్ళకి. అందులో ఆడదాం ఆంధ్రాలో ఒక ఆటగాడిగా నేను కూడా ఎన్రోల్ అయ్యాను at the age of 54 or 53. అది అలా ఉంటాయి. గ్రౌండ్ లెవెల్ రియాలిటీలు వేరు. మీకు మనసులో ఒక ఆలోచన వచ్చేసి దాన్ని ఇంప్లిమెంట్ చేసి అసాధ్యమైన కార్యక్రమాలు తలపెట్టి మన దగ్గర అప్పుడే 15 నెలలు గడిచిపోయింది, ఎంతో లేదు 30 ఇంకా 45 నెలలు గడవడానికి ఇట్టే కాలం గిర్రం తిరిగిపోతుంది. మనం ప్రాధాన్యత క్రమంలో ఇటువంటి కార్యక్రమాలు పెట్టుకోకుండా మరి మంచి సలహాలు స్వీకరించి వాస్తవం వినడానికి చేదుగా ఉంటుంది, కానీ కఠినంగా ఉన్న వాస్తవం వాస్తవమే. దాన్ని దాటి వెళ్ళిపోయి P4లని ఇలాంటి అక్కర్లేని కార్యక్రమం మనం ఆంధ్రప్రదేశ్ని ప్రక్షాళన చేద్దాం, నిర్మిద్దాం, పునర్నిర్మిద్దాం, పరిశ్రమలు కల్పిద్దాం, ఉపాధి కల్పిద్దాం, రాజధాని నిర్మిద్దాం, పోలవరం నిర్మిద్దాం, ఇంకా ఎన్నో సాగునీటి ప్రాజెక్టులు పూర్తి చేద్దాం. బనకచర్ల అన్నది తర్వాత సంగతి, జరుగుతుందా జరగదా అన్నది ముందు పోలవరం ప్రాజెక్టు పూర్తయితే దాన్ని బట్టి బనకచర్ల. అందుకని ఇటువంటి కార్యక్రమాలు తలపెట్టి సమయం వృధా చేసి ఉద్యోగస్తుల మీద ఒత్తిడి తెచ్చి ఆ ఉద్యోగస్తుల మీద ఉద్యోగస్తుల వ్యతిరేకత వస్తే మనల్ని ఎవరో కాపాడలేరు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని 5 ఏళ్ళకోసారి ప్రజా ఎలక్షన్స్ వచ్చినప్పుడు మనం అన్ని వర్గాల్ని బాగా చూసుకొని ఇచ్చేసుకొని ఎన్నికలకు వెళ్ళాలి. కానీ ఉద్యోగస్తుల మీద ఒత్తిడి తెచ్చి వాళ్ళను కూడా ఇచ్చేస్తే మీరు అనొచ్చు ఒత్తిడి వద్దు, అందరూ స్వచ్ఛందంగా జరుపు. స్వచ్ఛందాలు ఎక్కడా ఉండవు, ఇక్కడ ఒత్తిడే ఉంటుంది. ఒక ఆర్డర్ పైనుంచి సెక్రటరేట్ నుండి వచ్చిందంటే జిల్లా లెవెల్లో, తర్వాత జిల్లా నుండి కింద లెవెల్లోకి వెళ్ళేసరికి టార్గెట్లు డిసైడ్ అవుతాయి, అది ఏదైనా సరే. కాబట్టి ఇటువంటి ఆలోచనలు మానుకొని మా సూచనలని సహృదయంతో స్వీకరించి ఒక చరిత్రలో నిలిచిపోయి సీఎంగా ఉండాలి. కానీ చంద్రబాబు నాయుడు గారు మీరు రాజధాని పూర్తి చేయండి. పూర్తి చేసాక ఈ రైతులకి ఆనాడు భూములు ఇచ్చిన రైతులకి బెనిఫిట్స్ చూపించాక మిగిలిన రైతుల నమ్మకం కలిగించి అప్పుడు మళ్ళీ రైతుల దగ్గరికి భూసేకరణకు వెళ్ళండి. అంతేగాని రాజధాని నిర్మాణ పనులు మొదలెట్టే దాదాపు 5-5 10 ఏళ్ల క్రితం భూములు ఇచ్చిన 8 8 నుండి 10 ఏళ్ల క్రితం భూములు ఇచ్చిన రైతులకి ఇవాళకి మనం డెవలప్డ్ ఫ్లాట్స్ ఇవ్వకపోతే తర్వాత భూములు ఇమ్మని రైతుల దగ్గరికి వెళ్తే వాళ్ళు ఎలా అంగీకరిస్తారు? వాళ్ళు ఇలా వ్యతిరేకత మూట కట్టుకోవద్దు. మనం చేసేది ఉన్న పనులు పూర్తి చేయండి రాజధానిలో. అప్పుడు అవసరమైన భూమికి ఈ రైతులకు బెనిఫిట్ కల్పించండి. తర్వాత రైతుల్ని భూములు అడగండి, స్వచ్ఛందంగా ఇస్తారు. ఎందుకంటే అమరావతి రైతులు ఎంత క్షోభ అనుభవించారో ప్రపంచానికి తెలుసు. మళ్ళీ మరి అటువంటి ప్రమాదం పొంచి ఉండకుండా ఖచ్చితంగా ఈ పాలనా వ్యవహారాల మీద దృష్టి పెట్టి ఇటువంటి అనవసర విషయాల మీద మనం సమయం గడపకుండా వృధా చేయకుండా, అలాగే కార్పొరేషన్ల చైర్మన్ నియామకాలు అన్నీ దాదాపుగా పూర్తయ్యాయి. మరి ఇందులో బ్రాహ్మణ కార్పొరేషన్ అనేది పూర్వం ఉండేది, గత ప్రభుత్వంలో ఉంది. బ్రాహ్మణ కార్పొరేషన్ ఎంతవరకు వచ్చింది? దాన్ని బీసీ కార్పొరేషన్లో విలీనం చేశారని తెలిసింది గత ప్రభుత్వంలో. ఖచ్చితంగా బ్రాహ్మణ కార్పొరేషను అలాగే ఆర్యవైశ్య కార్పొరేషను వీటిని పునరుద్ధరించాలి. అన్ని కార్పొరేషన్లను పునరుద్ధరించి తగిన వనరులు ఇచ్చి కార్పొరేషన్ల ద్వారా ఆయా కులస్తులు లబ్ధి పొంది ప్రభుత్వానికి కృతజ్ఞతగా ఉండే విధంగా చేసిన నాడు ఇక్కడ ప్రజల్లో సానుకూలత వస్తుంది. ఆయా రాజకీయ పక్షాలు ఏవైతే ఎన్డీఏ కూటమిలో ఉన్న బీజేపీ, జనసేన, తెలుగుదేశం వీరి కార్పొరేషన్ వీరి ప్రాతినిధ్యం కల్పించి వారి ద్వారా ప్రజలకు మంచి చేసి ఆ పార్టీల పరిస్థితి మెరుగుపరుచుకోవాల్సిన అవసరం ఉంది. సమయం తక్కువ ఉంది. మనం చేయాల్సింది పదింతల పని చెయ్యాలి. దీనికి కంకణ దీక్షబద్ధులై పనిచేస్తే తప్పించి క్షేత్రస్థాయిలో కొన్ని కొన్ని విషయాల్లో జరిగిన పొరపాట్ల వల్ల ఇప్పటికే నెగిటివిటీ వచ్చింది. అది లిక్కర్ పాలసీ కావచ్చు. ఇక్కడ లిక్కరు బయట ప్రైవేట్లో అమ్మడం వలన సిండికేట్లు ఏర్పడడం కానీ, లేకపోతే ఎక్సైజ్ అధికారులు ఇతర డిపార్ట్మెంట్లు అన్నీ మామూలు ఇటు రాజకీయ ప్రాతినిధ్యం వాళ్ళు విధించేది, ఇవన్నీ ప్రభుత్వానికి మంచి చేస్తాయని ఎలా అనుకుంటారు? గత ప్రభుత్వంలో అమ్మినట్టే ప్రభుత్వం అమ్మి అన్ని బ్రాండ్లు అమ్మితే సరిపోయేది, ఎవరికి రూపాయి లంచం ఇవ్వాల్సింది. ఇలాంటివి బేసిక్గా ఆలోచించాలి. కాబట్టి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు అనవసరపు కార్యక్రమాల జోలికి వెళ్లకుండా ఉన్న సమయం తక్కువ సమయంలో ఈ రాష్ట్ర అభివృద్ధి మీద దృష్టి పెట్టాలని కోరుకుంటూ మరొక్కసారి అందరికీ శుభాభినందనలు. వందేమాతరం. జై హింద్.